కావున జీవో నంబర్ ప్రకారం నల్లగొండ జిల్లా వాళ్ళు ఏ విధంగా రాసిస్తారో ఆ విధంగా రాసిస్తాం. దాంతో పాటు మన దగ్గర రెండు నెలల జీతాలు మొండిగా ఉన్నాయి. ఆ రెండు నెలల జీతాలు ఈ రోజు ఇవ్వాలి. ఈ రోజు రెండు నెలల జీతాలు ఇవ్వాలా? ఇస్తే ఈ చెత్త లేపిస్తాం. ఈ కైకిలు పెట్టారు కదా, కైకిళ్ళకి వస్తాయి డబ్బులు, కానీ మా జీతాలు రావచ్చు. కాబట్టి మీరు ఈ రెండు నెలల జీతాలు ఇవ్వాలి ఇవ్వాలా. తర్వాత ఈ అంగడి బజార్ మట్టుకు చెత్త లేపాలి. తర్వాత ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి ఈ గ్రామ పంచాయతీలో గ్రామంలో బాగా గలీజు ఉన్నది, ఇబ్బందులు వస్తున్నాయి, రోగాలు రా రాబోతున్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని మీకు లేఖ రాసింది తీర్మానం, పాలకవర్గ తీర్మానం రాసింది. ఇవే మా కోరికలు.
చెప్పు. గ్రామంలో పని తీసుకుంటున్నాం కనుక మా బాధ్యతగా మేము చేస్తాం, చేయమని కాదు, ఖచ్చితంగా మీకు సహకరిస్తాం. ఇప్పుడు వర్షాకాలం లేకుంటే మీకు ఇంకో కొన్ని రోజులు వదిలేస్తుంటుంది, సరే చేసుకున్నాం.
అప్పుడు నలభై మూడు రోజులు చేయలేము.
కానీ ఇది మురిగిపోయి వాసన వచ్చి గ్రామంలో మన పిల్లలు, గ్రామ పిల్లలకి ఏదైనా ఇబ్బంది జరిగితే మళ్ళీ మనం దానికి బాధ్యులమవుతాం, మనం మనమే బాధ్యులమవుతాం.
ఇప్పుడు నలభై అవును, అప్పుడు నలభై నలభై మూడు మేమేమంటున్నాం, మేము ప్రజలకు కూడా సహకరించమంటున్నాం, కోరుతున్నాం.
బస్ అది ఇబ్బంది అవుతుంది.
ప్రజలే రేపు ప్రజల ఇంటింటికి కూడా ప్రజల ఇంటింటికి కూడా పోతాం.
ఏదైనా వైరస్ సోకిందనుకో మళ్ళీ దాన్ని మనం అదుపులో చేయలేము.
అదే మరి ఎవరు చేయలేరు.
ఇప్పుడు ఇది ఉంది, మీరు సామరస్యంగా చేస్తున్నారు, చేయండి, తప్పులేదు.
అదే మరి
కానీ గ్రామం ఖచ్చితంగా మీరు ఏ రకంగా కోరుకుంటారో ఆ రకంగా తీర్మానం చేపించిద్దాం. ఇది లేపనైతే వీడు జీతాలు కూడా ఇప్పిద్దాం రెండు నెలలు.
ఏం చేయాలో చేసిన పంపకోసం మేము మీకు ఏమంటలేము.
అంతే ఏం
ఇది రాసి తీర్మానం రాసి పంపారు ప్రభుత్వం.
మాట్లాడితే
కలెక్టర్ రాసి పంపుతాము, ఇప్పుడు మీడియా ద్వారా తెలుస్తలేదా? టోటల్ అన్ని గ్రామ పంచాయతీలలో పని బంద్ ఉంది, మన ఒక్క దగ్గర కాదు కదా.
మొత్తం పంపి ఇప్పుడు జిల్లా సర్పంచ్ అధ్యక్షుడు గారు మన పాలకవర్గ తీర్మానం రాపించి కలెక్టర్ గారికి పంపారు. అదేవిధంగా మీరు పంప ఆడ కూడా స్ట్రైక్ నడుస్తున్నది, మీరు పంపినా పని చేయలేదు, స్ట్రైక్ కొనసాగుతున్నది. అది ఆడ రెండు నెలల జీతాలు ఇక్కడ లేవు, ఇప్పటికి రెండు నెలల జీతాలు లేవు.
సరే, జీతాలు అయితే మేము మాట్లాడి ఇప్పించేస్తాం. ఎందుకంటే సమ్మె కన్నా ముందు కనుక అది ఇచ్చేయాలా, అది మాట్లాడి ఇచ్చేద్దాం, ఇప్పిద్దాం సెక్రటరీ గారితో.
ఇప్పుడు ఇంట్లో ఇబ్బంది పడుతున్నాం మేమంతా.
మాట్లాడితే కదా, మీరు కూడా మాట్లాడితే పోతుంది కదా. మీరు ఏంటి పోతాం ఇంకా మాకు అడగకుండా పెట్టిన ఇంకేంటి?
మీరు మీరు రారు కాబట్టి ఈ రోడ్ ఎంబటి ఇది అంత దుర్వాసన, ఇదంతా ప్రజలకు అసౌకర్యంగా ఏర్పడి వాళ్ళ డిమాండ్స్ కూడా ఉంటాయి. పబ్లిక్ అంటే ప్రభుత్వం, ప్రభుత్వంలో ప్రజలే భాగస్వామ్యులు. మేము పని వాళ్ళం లెక్కనే పని చేయాల్సిందే. మరి నువ్వు నా పనిని అడ్డగిస్తే శాంతియుతంగా
మేమేమంటున్నాం మరి? మాకు
ఇప్పుడు ఎవరైనా ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సిందే.
మెమోరాండం ఇవ్వని చట్టాన్ని నీ చేతిలోకి తీసుకొని పని చేయనియా, నేను ఎక్కడిదక్కడ చెత్త
మీరు చట్టము చట్టము
ఒకరికొకరు
విలేజ్లో అట్లా ఉంచుతా అంటే ప్రజలు ఊరుకోరు.
చట్టం చట్టం తీసుకుంటే రేపు ప్రజ రేపు ప్రజ రేపు ప్రజల దగ్గర కూడా పోతాము, ప్రజల ఇంటింటికి కూడా పోతాము.
అది నీకు కావాల్సింది కొట్లాడు, దాంట్లో తప్పులేదు.
మాకు ఎందుకను ఇప్పుడు నువ్వు రెండు నెలల జీతం కొట్టు,
చట్టాన్ని చేతులకు తీసుకున్న ఏముంది?
చట్టాలు తీసుకున్నా లేదు,
చట్టాన్ని చేతులకు ఏం తీసుకోవాలి? ఎన్ని రోజుల నుంచి ఇరవై ఒక్క రోజు నుంచి సమ్మె చేస్తున్నాం. మరి
శాంతిగా ఉన్నాము.
చెత్త ఆపేస్తే మీ జీతాలు మీ డిమాండ్స్ అన్ని నెరవేరితే అదంతా కరెక్ట్ అయితే ఇరవై ఒక్క రోజుల దాకా మీరు ఆపిచ్చారు, మేము సహకరించినాం.
ఇప్పటిదాకా చెత్త.
ఇంకా అది దుర్వాసన వేదాలు ఇప్పుడు విచ్చలు విడి చెత్త అయిపోయింది. రోజు ఎనిమిది ట్రాక్టర్లు వెళ్తుంది, ఇరవై ఐదు రోజుల నుంచి చెత్త ఎంత ఎన్ని ట్రాక్టర్లు అవుతుంది? మరి ఊళ్ళో ఏమన్నా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, డ్రైనేజీలకి నీళ్ళు ఇళ్ళకి వస్తున్నాయి, మరి రోగాలు బారిన పడతారు. ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్లో ఇప్పుడు వాళ్ళకు కూడా ఎక్కువ ఇబ్బంది, మాకు ఇబ్బంది. మరి ఏమన్నా అయినా కూడా మళ్ళీ లేపాలన్నా డబుల్ పని అవుతుంది మీకు.
ఇప్పుడు మేము ఇదంతా చేయాలన్నా మాకు కూడా వస్తుంది, మాకు కూడా రోగాలు వస్తాయి.
ఒక్కసారి ఇది
ఎంత ఇన్ని రోజులు.
మరి ఏం రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సిపిఎం అనుబంధ సిఐటి ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మి కార్మికుల సహాయ సహకారాలతోటి సమ్మె చేపడుతూ గ్రామ పంచాయతీలకు అటెండ్ కాక వారు ఏదైతే ధర్నా కార్యక్రమం తీసుకున్నారో ఆ ధర్నా కార్యక్రమం మూలంగా ఈరోజు సమ్మె ఇరవై ఒక్క రోజులు దాటి ముందుకెళ్తా ఉన్నది. దాంట్లో భాగంగా గత ఇరవై ఒక్క రోజుల నుంచి గ్రామంలో పారి పారిశుద్ధ్య కార్యక్రమ కార్యక్రమాలకు కార్మికులు గ్రామ పంచాయతీకి రాకపోవడంతో గ్రామాల్లో ఉన్నటువంటి చెత్తా చెదారం ఎక్కడిదక్కడ వేసిన గొంగడిగా మారింది. దాదాపు మా యొక్క ఎడపల్లి గ్రామంలోనే చూసుకుంటే రోజువారీ కార్యక్రమంలో ఎనిమిది ట్రాక్టర్ల చెత్త రెండు ట్రాక్టర్ల ద్వారా తరలించడం జరుగుతుంది. ఈ రోజుకు ఇరవై ఒక్క రోజులు కావడంతో గ్రామాల్లో ఉన్న చెత్తా చెదారం పేరుకపోవడంతో అసౌకర్యంగా ఏర్పడే కార్యక్రమంగా ఉంది. ఇది ప్రజల నుంచి వ్యతిరేకత వస్తూ ఉంది. స్కూల్ పిల్లలకు కానీ ఇక్కడ జరిగే సంత అంగడిలో కానీ ఎక్కడెక్కడ ప్రధాన కూడల్లో ఉన్న చెత్తను ఏరివేయడానికి నానా తంటాలు పడాలని పడాల్సిన కార్యక్రమంలో మాకు ఈరోజు సిఐటి అనుబంధ సంస్థల ద్వారా వ్యతిరేకతతోటి వారు మా కార్యక్రమాలకు అడ్డుదలగడంతో ఈరోజు మేము పోలీసు వారి యొక్క సహాయ సహకారాలు తీసుకొని దాన్ని చదం చేసే కార్యక్రమంలో ఈరోజు కార్యక్రమం తీసుకున్నాము. కానీ ఈరోజు వారు ఏదైతే జీతభత్యాలు పెంపుదల చేయాలా, వాళ్ళని గ్రామ పంచాయతీలో పర్మనెంట్ జీ జీతాల గురించి ప్రభుత్వం గుర్తించాలనే ఒక నినాదంతో జీవో నంబర్ అరవై ప్రకారము వాళ్ళకు అన్ని విధాల ప్రభుత్వం ఆదుకోవాలా అనే నినాదంతో వారు చేపడుతున్న సమ్మె సబబైనది. కానీ అది రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె జరుగుతున్న కారణంగా అది ప్రభుత్వ ఆధీనంలో ఉంది, గ్రామ పంచాయతీ ఆధీనంలో లేదని గమనించాలా. దీనికి త్వరలో వారికి కూడా సరైనటువంటి జవాబు పంచాయతీ ద్వారా ప్రభుత్వం ద్వారా వస్తుందని రావాలని కోరుకుంటున్నాము. దయచేసి గ్రామ ప్రజలు కూడా ఇప్పుడు ఈ చేస్తున్న సమ్మెను గుర్తెరగాలని కోరుతూ, ఎక్కడ చెత్త అక్కడ ఇష్టం వచ్చినట్టు పారవేయకుండా సంచులలో తగు జాగ్రత్తలు తీసుకొని ట్రాక్టర్ వచ్చిన వెంటనే ట్రాక్టర్లు అందించే విధంగా సహకరించాలని కోరుతున్నా. ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నాయి, పిల్లలు అనారోగ్యాలు, పెద్దలు అనారోగ్య బారిన పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చెత్తను చాలా సున్నితమైన అంశంగా తీసుకొని జాగ్రత్తగా గ్రామ ప్రజలు పంచాయతీకి సహకరించాలని కోరుతున్నా. ఈ సమ్మెకు త్వరలోనే ప్రభుత్వం ద్వారా మంచి ఒక మెసేజ్ వస్తుందని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు వారు ఏదైతే జీతాలు అడిగినరో రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని గ్రామ పంచాయతీలకు పన్నెండు నెలల నుంచి నిధులు రాక చాలా అష్ట కష్టాల్లో గ్రామ పంచాయతీ నిర్వహణ బాధ్యతలో భాగస్వాములైన గ్రామ పంచాయతీ సర్పంచులు, సెక్రటరీలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. దీన్ని కూడా ప్రజలు గమనించాలని కోరుకుంటున్నారు. ఏదైతే ప్రభుత్వంకు వీరు చేస్తున్న సమ్మె.